గురించి చేస్తున్నానండి. అంటే ఇంతకుముందు నాకు తెలిసిన అన్నయ్య ఇది బాగుంటుంది, ఒక $50 కదా పెట్టుకో అని నాకు సజెషన్ చేశారు. ఆయన సజెషన్ చేసినప్పుడు నేను అంతగా దాని గురించి అసలు చూడలేదు. బట్ ఇది ఏం జరుగుతుందనేది మనందరికీ ఒక అవగాహన అనేది కంపల్సరీ రావాలండి. నేను ఎప్పటికప్పుడు నాకు తెలిసి ఒక మిస్టేక్ని నేను ఎంకరేజ్ చేయను. First of all one second. Good morning, good morning బుజ్జి, పడుకో కొంచెం, కొంచెం పడుకోండి. Good girl. అయితే నేను తెలిసి ఎంకరేజ్ చేయను అండ్ నేనైతే చేయను ఎప్పుడు కూడా. నన్ను చాలామంది అడిగారు దాని మీద ఎలా అంటే పీక్స్ లెవెల్లో హోప్స్ పెట్టుకుంటున్నారు. పీక్స్ లెవెల్స్లో అంటే లక్షల డాలర్లు వస్తాయి భవిష్యత్తులో, కాంపౌండింగ్ అవుతుందని. అండ్ నేను మీ అందరికీ my humble request, ఇలాంటి ఒక ఇన్స్టెంట్ దాని మీద ఆలోచన పెట్టుకోకండి. ఇన్స్టెంట్ దాని మీద అసలు ఆలోచన పెట్టుకోకండి. బియాండ్ ఇన్ఫినిటీ వాళ్ళు ఏం చెప్తున్నారు, నేను చాలా వీడియోస్ విన్నాను. ఇది ఎంఎల్ఎం కాదు, ఇక్కడ మనీతో పని లేదు, ఇది నెట్వర్క్ కాదు. వాళ్ళ దగ్గర అసలు ఒక్కటి ప్రాపర్గా లేదు. Beyond infinity is a concept. నాకు ఎప్పటి నుంచో చెప్తున్నారు, నేను పట్టించుకోలేదు. సరే మనకెందుకని ఊరుకున్నా. ఇప్పుడు నన్ను చాలామంది నెగిటివ్గా మాట్లాడతారు, because ఆయనకేం తెలుసులే అంటారు. మీకేం తెలుసో నాతో మాట్లాడండి ఓపెన్గా. విక్రమ్కి కావాల్సినవి యాజ్ ఏ ఒక ప్రాజెక్ట్గా విక్రమ్ ఏమైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాడో బియాండ్ ఇన్ఫినిటీలో అవి లేవు. Because వాళ్ళు నెట్వర్క్ కాదంటున్నారు, ఎంఎల్ఎం కాదంటున్నారు, జస్ట్ మనీతో పని లేదంటున్నారు. మనీతో పని లేకుండా $50 ఎలా తీసుకుంటున్నారు? అండ్ 80% వాళ్ళు కమిషన్ ఇస్తున్నారు. ఇస్తున్నామని చెప్పి ఇస్తున్నారా అంటే, క్రిప్టో గురించి అండ్ టెక్నాలజీ గురించి తెలియని అమాయక ప్రజల్ని మోసం చేసేవాళ్ళు మనతోనే ఉన్నారు అనే విషయాన్ని గ్రహించాల్సింది మీరే. ఎలా వచ్చేస్తుందండి లక్షల డాలర్లు? కాంపౌండింగ్ అనేది వస్తుంది, కాంపౌండింగ్ వస్తుంది. ఇప్పుడు ఆన్పాసివ్ is a project. ఆన్పాసివ్లో joinings జరిగినప్పటి నుంచి ఎవరికి కూడా డైరెక్ట్ కమిషన్ అనేది రివీల్ చేయలేదు, పక్కా లీగాలిటీస్తో వెళ్ళింది. అండ్ ఇక్కడ ఏం జరుగుతుంది, 80% $50 పెడితే $40 పైకి వస్తుంది కమిషన్. ఆ $40 డైరెక్ట్ వస్తుందా అంటే ఆ $40 మన డైరెక్ట్ రావు, విత్డ్రాలు రావు. ఇప్పుడు విక్రమ్ వచ్చి ఫణిభూషణ్ని ఇంట్రడ్యూస్ చేశాను, నాకు $40 వస్తాయి. తర్వాత నేను ఇంకొకరిని ఇంకొకరిని చేస్తే ఈ $120 అనేది నాకు యాక్టివేషన్ జరుగుతుంది 3 లెవెల్స్లో. అంటే అక్కడ జాయినింగ్ ఎంత, $120 అక్కడ జాయినింగ్, $50 కాదు. $50తో మీరు లాక్ అవుతున్నారు. మీరు $50తో ఆ ఒక కాన్సెప్ట్లో లాక్ అవుతున్నారు. ఆ కాన్సెప్ట్ 4 years time పెట్టుకుంది. ఈ 4 years లోపు ఎంత డాటాని కలెక్ట్ చేస్తుంది, ఎన్ని $50ని కలెక్ట్ చేస్తుంది, అందులో మళ్ళీ ప్యాకేజ్ సిస్టమ్ ఉంది అండ్ ఆఫర్లు పెడుతున్నారు.
చూడండి, ఒక ప్రాజెక్ట్ ఎప్పుడు కూడా ఆఫర్లు పెట్టదు, టైమ్స్ పెట్టదు. ఎందుకంటే మీరు చాలామంది ఆన్పాసివ్లో ఉన్నవాళ్లే. ఆన్పాసివ్ ఎప్పుడు కూడా ఆఫర్లు పెట్టలేదు, టైం అనేది పెట్టింది తప్ప ఫలానా వరకు అంతే, ఒక టైం లిమిట్ ఉంటుంది కాబట్టి ఓకే. బట్ ఇక్కడ ఆఫర్ పెడుతున్నారు, చెయ్యండి. మీకు నచ్చితే రిస్క్ అనేది తీసుకోవాలనుకుంటే రివార్డ్ కోసం రిస్క్ తీసుకునే వాళ్ళు పెట్టుకోండి. ఒక $50 పెట్టేసి కళ్ళు మూసుకోండి. బట్ మీరు $50 పెట్టి మీరు ఎప్పుడైతే టీం చేస్తున్నారో దాన్ని ఏమంటారు? ఒకటి ఎంఎల్ఎం అనాలి లేదా నెట్వర్క్ అనాలి. అండ్ ఇండియాలో నెట్వర్క్ చేయాలి అంటే గెడ్జెట్లో నాకు చాలా క్లారిటీ ఉంది. నేను ఏదైనా వచ్చి చెప్తున్నానంటే, ఇప్పుడు నేను చెప్పడానికి కారణం, నా ముందుకు వచ్చి ఒక కుర్రాడు ఫోన్ చేసి చాలా హోప్స్ పెట్టుకున్నాడు బియాండ్ ఇన్ఫినిటీ మీద. ఒక $50 అలా పడేసి కూర్చునే వాళ్ళే పెట్టుకోండి. Because this is pure concept. Working plan అంట, మళ్ళీ నాన్ వర్కింగ్ ప్లాన్ అంట. అంటే వర్కింగ్ ప్లాన్ ఏంటి, నాన్ వర్కింగ్ ప్లాన్ ఏంటి? This is pure concept, no doubt about it. Because ఎందుకంటే ఇండియాలో నెట్వర్క్ చేయాలంటే గెడ్జెట్ రూల్ ఉంది. ఎవరైనా డైరెక్ట్ సెల్లింగ్ చేయాలి అంటే గెడ్జెట్లో అయినా రిజిస్టర్ అవ్వాలి. అదర్వైజ్ క్రిప్టో చేయాలి అంటే ఇది క్రిప్టో కిందే వస్తుంది. డైరెక్ట్ క్రిప్టోకి సంబంధించినటువంటి ఒక బిజినెస్లో అది ఉంది, because black చైన్లో ఉంది కాబట్టి. భవిష్యత్తులో వాళ్ళు కాంపౌండింగ్ ఇవ్వాలన్నా ఏది చేయాలన్నా వాళ్ళు బ్లాక్ చైన్ మీద చెప్తున్నారు. మరి ఆ సర్వీస్ చేయాలంటే ఫైనాన్స్ ఇంటెలిజెన్స్ యూనిట్ కింద వీళ్ళు రిజిస్టర్ అయ్యి ఉండాల్సి ఉంటుంది. డిజిటల్ సర్వీస్ ప్రొవైడర్స్ దాంట్లో అయినా రిజిస్టర్ అవ్వాలి. ప్లస్ వీళ్ళు ఒక ఎక్స్చేంజ్ని తీసుకొస్తామంటున్నారు. బైనాన్స్ కన్నా పెద్ద తోప, 200 దేశాల్లో బైనాన్స్ కన్నా పెద్ద తోప, వెబ్ 2 కేటగిరీనా లేకపోతే వెబ్ 3 కేటగిరీనా? ఒక్క ఇన్ఫర్మేషన్ లేదు, ఒక్క ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా లేదు. నేను చూశాను, నేను తమిళ్లో చూశాను, తెలుగు వీడియోస్ చూశాను. అండ్ నేనైతే క్లారిటీగా చెప్తున్నాను, beyond infinity is a concept. పెట్టేవాళ్ళు పెడతా ఉంటారు, పైన ఉన్నోడు కొడతా ఉంటాడు జాక్పాటు. పెట్టేవాళ్ళు పెడతా ఉంటారు, కరెక్ట్గా చేయలేని వాళ్ళందరూ వచ్చి ఇరుక్కుంటా ఉంటారు, ఒకడు పైన ఉన్నవాడు గట్టి కొడతా ఉంటాడు. Because it's a concept. లేదండి ఇది చాలా బాగుందండి మా ఇష్టం అండి అనుకుంటే మీరు చేసుకోండి. బట్ నన్ను అడిగిన వాళ్ళ కోసం చెప్తున్నాను, బియాండ్ ఇన్ఫినిటీ కాన్సెప్ట్. అది వస్తుందా అంటే వస్తే అదృష్టం. అంతా గుడ్డిగా దూకొద్దు అంటున్నాను, మెల్లగా, గుడ్డి కంటే మెల్లమేలు, బ్లైండ్గా వెళ్ళకండి. నాకు బాగా క్లోజ్గా ఉండే వాళ్ళే నాకు పరిచయం చేశారు, అలా అని చెప్పి వాళ్ళు ఆల్రెడీ చేస్తున్నారు, అలా అని చెప్పి బ్లైండ్గా నేను వెళ్తానా ఏంటి? బ్లైండ్గా ఎందుకు వెళ్తామండి? ఇప్పుడు నేను వచ్చాను అనుకోండి, ఇది బాగుంది అని చెప్పాలంటే అది బాగుంటేనే చెప్తా బాగుందని, అంతేగాని ఎవరో చెప్పారని ఎందుకు చెప్తాం? పక్కా వర్కింగ్ ప్లాన్ అంటున్నారు. ఇంతకుముందు హైపర్ ఫండ్ ఇలాంటివన్నీ కూడా స్లాట్ సిస్టమ్ ఎలాగైతే ఉన్నాయో ఇది ఒక స్లాట్ సిస్టమ్ మీద మోడల్ మార్చి వచ్చారు. కనీసం దానికి ఒక వైట్ పేపర్ లేదు, రూట్ మ్యాప్ లేదు, దానికి సంబంధించిన ఏది క్లారిటీ లేదు.
$120 అయిన తర్వాత మాత్రమే, అంటే యాక్టివేషన్స్ 40 40 40 $120 తర్వాత మాత్రమే డైరెక్ట్ కమిషన్ వస్తుంది. 80% ఇస్తున్నాడు. ఎక్కడి నుంచి ఇస్తున్నాడు 80%? నువ్వు 100 పెడితే 80 రూపాయలు పక్కనోడికి ఇస్తున్నాడు. మరి కంపెనీ ఎలా సస్టైనబుల్ అవుతుంది? కంపెనీ ఇక్కడే దెబ్బ కొడుతుంది. నేను 100 రూపాయలు ఎవరితోనైనా పెట్టిస్తే 80 రూపాయలు నాకు వస్తుంది. సో నా మనస్తత్వం ఎలా మారిపోతుంది? ఎక్కువ మందితో పెట్టించాలనిపిస్తుంది. తెలియని వాళ్ళు తప్పు చేస్తే నో ప్రాబ్లం, బట్ తెలిసి కూడా చాలామంది తప్పు చేస్తున్నారు చూసారా. This is a really అంత మంచి ఇది కాదండి, మంచి ఇది కాదు. క్రిప్టో కానీ ఇలాంటివన్నీ చేసేటప్పుడు చాలా ఆచిచూచి జాగ్రత్తగా చేయాల్సిన అవసరం ఉంది. పక్కా pure concept, pure concept. Money పెట్టి మనీ పెట్టిస్తే ఆర్ఓఐ ఇస్తున్నారు. ఒక ఆర్ఓఐ ఇవ్వాలన్నా ఇప్పుడు ఆ డేటా సెంటర్ బిజినెస్ ఉంది, దాని పేరు వీనవ్ డేటా సెంటర్ బిజినెస్ ఉంది. అక్కడ మనం 1 లక్ష పెడితే 10 సంవత్సరాలకి 4 లక్షలు అవుతుంది. వాళ్ళు ఇచ్చేదాన్ని ఆర్ఓఐ అంటారు, రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్. అదే ఇక్కడ మీరు పెట్టే $50 మేబీ 4,000 అనుకోండి. పిచ్చిగా చేయకండి బ్రదర్. చాలామంది అమాయకులు పిచ్చిగా నమ్ముతున్నారు. ఆ 4,000తో నువ్వు కోటీశ్వరుడు అవుతావనేది నీ కల. ఇలా కలలు కనే వాళ్ళు కలలు కంటానే ఉంటారు. ఆ కలల్ని క్యాష్ చేసుకునే వాళ్ళు చేసుకుంటానే ఉంటున్నారు. ఎందుకంటే ఒక కాన్సెప్ట్ని ఈ రకంగా మోటివేట్ చేస్తూ పబ్లిక్లోకి వెళుతున్నారు అంటే ఈ తప్పెవరిది? మనతో ఉన్న వాళ్ళదే. Because అసలు దాంట్లో ఏం జరుగుతుంది మినిమం సెన్స్ లేకుండా దాన్ని ప్రమోట్ చేస్తున్నారు. నాకు ఒక లెక్చరర్ చేశారు కాకినాడ నుంచి, తమ్ముడు ఇది ఒక్కసారి చెప్పమ్మా అని. నాకు ఇప్పుడిప్పుడే కాల్స్ దాని మీద పెరుగుతున్నాయి. అంటే ప్రజల్లో చైతన్యం వస్తుంది. ఈ చైతన్యం కావాలి. తెలిసి చేయండి, తెలుసుకున్న వాళ్ళని అడిగి చేయండి. కాంపౌండింగ్ ఎలా ఇస్తున్నాడు? ఎక్స్చేంజ్ వస్తుందంట. ఇండియాలో లీగాలిటీస్ ఎలా ఉన్నాయి? బైనాన్స్ $2 మిలియన్ పే చేసింది. మరి వితౌట్ రిజిస్ట్రేషన్ ఒక లీగల్గా లేనప్పుడు మన యొక్క డీటెయిల్ ఎలా తీసుకుంటారు? ఇక్కడ కేవైసీ సిస్టమ్ అనేది పక్కన పెట్టండి. వితౌట్ ఇండియన్ యాక్ట్ ప్రకారం బైనాన్సే $2 మిలియన్ వేసింది. ఏమంటే నేను చెప్పేది అంతా కూడా మీరు వెళ్ళి క్రాస్ చెక్ చేసుకోండి. బైనాన్సే తను రిజిస్టర్ చేయకుండా ఫైనాన్స్ ఇంటెలిజెన్స్ యూనిట్ అండర్లో ఉన్నటువంటి digital virtual service asset providers దాంట్లో రిజిస్టర్ అవ్వనందుకు గాను $2 మిలియన్ పే చేసి తాత్కాలిక జరిమానా విధించుకొని రీసెంట్గా మళ్ళీ తన యొక్క యాక్టివిటీని స్టార్ట్ చేసింది. మరి కొత్తగా వచ్చే వాళ్ళకి ఏమన్నా కొమ్ములు వస్తాయా? ఎవరైనా వ్యాపారం చేయాలంటే ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేయాలి. అండ్ వాళ్ళ ప్రోటోకాల్ ఏంటి, వాళ్ళు ఎలా సస్టైనబుల్ అవుతున్నారు, దానికి ఉన్నటువంటి స్టాండర్డ్స్ ఏంటి, వీళ్ళు ఎలా గెట్టిన్ అవుతున్నారు, వీళ్ళు ఏమంటే మాటలు చెప్తారు. నేను చెప్పలా ఇంతకుముందు బంకీ కాయిన్ అని, బంకీ కాయిన్ అని విక్రమ్ ఒక వీడియో చేశాడు, గుర్తుందా?
బోలెడు వస్తాయండి మార్కెట్లో, చాలా వస్తాయి. చెప్పేవాళ్ళు చెలరేగిపోతారు, వినేవాడు వెర్రిపప్ప అయితే. వినేవాడు వెర్రిపప్ప అయితే చెప్పేవాడు చెలరేగిపోతారు అంతే. That is really fact. దాన్ని ఎలా నమ్ముతున్నారు, దాన్ని ఎలా చేస్తున్నారు? నాకు ఒక తమ్ముడు ఫోన్ చేసి, అన్నా నువ్వు చేరితే మాత్రం మా దాంట్లోనే చేరాలి, నువ్వు ఎవరి దాంట్లో చేరొద్దు. సో అతని యొక్క ఇది అంటే అతను ఎంత హోప్ పెట్టుకున్నాడంటే దీని మీద. జా లైఫ్ స్టైల్ ఏమైంది? ఓ 1200 కట్టిన వాళ్ళందరూ దాన్ని చీప్ అని వదిలేశారు. మరి జా లైఫ్ స్టైల్లో లక్షల లక్షలు ఎందుకు పెట్టారు? జా లైఫ్ స్టైల్ సంగతి అడుగుతున్నాను. జా లైఫ్ స్టైల్లో ఒక 1200 రూపాయలు ఎంతో సంథింగ్ పెట్టాము. That is enough. Risk అంటే బ్లైండ్ రిస్క్ పెట్టొద్దండి, బ్లైండ్ రిస్క్ పెట్టద్దు. ఒక 1000 రూపాయలు that is enough. మరి లక్షల రూపాయలు జా లైఫ్ స్టైల్లో ఎందుకు పెట్టారు, ఎందుకు పెట్టించారు? Because of this is same కాన్సెప్ట్లు, ఈ కమిషన్లు. ఈవెన్ పెరల్వైన్ ఏమైపోయినాయి ఇవన్నీ? వాటిలో పెట్టి ఆరిపోయిన వాళ్ళు మాత్రం నాకు ఫోన్లు చేసి అన్నా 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 కొద్దిగా ఏదైనా మంచిది ఉంటే చెప్పండి అన్నారు. ఏం లేవండి మంచిది మార్కెట్లో ప్రస్తుతం ఏమీ లేవు. మీరు చెప్తున్నటువంటి క్రిప్టో పేరు మీద మనం ఈ రీసెంట్గా మన ఛానల్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి నేను చాలామందికి నెగిటివ్ అవుతాను. అయితే అవనివ్వండి బొక్క. ఇప్పుడు సొసైటీలో ఈ దారి మంచిది కాదు అని చెప్పడం మంచిది కాదు అనేది నాకు బాగా తెలుసు సొసైటీకి. ఎందుకంటే 10 మంది నా మీద పడి ఏడుస్తారు, బట్ 90 మంది జాగ్రత్త పడతారు కదా. ఆ 90 మందిని కాపాడే లక్షణాలు నా దగ్గర ఉన్నాయి. నేను అదే చెప్తున్నాను. లేదు బియాండ్ ఇన్ఫినిటీ బాగుంది, మంచి ప్రాజెక్ట్ అంటే ఏ రకంగా ప్రాజెక్ట్ అది, ఏ రకంగా దానికి లీగాలిటీస్ ఉన్నాయి. ఇండియాలో ఒక ఎక్స్చేంజ్ అవ్వాలి రావాలి అంటే దానికి కొన్ని రూల్స్ ఉన్నాయి. భవిష్యత్తులో ఇది ఇంత ఇంత డబ్బులు ఇచ్చేస్తుంది, ఇంత డబ్బులు ఇస్తుంది అంటున్నారు. అంత డబ్బులు ఇచ్చేటప్పుడు ఇప్పుడు ఎందుకు డైరెక్ట్ 40% కమిషన్ రిలీజ్ చేస్తుంది? అది కూడా ముగ్గురిని చెయ్యిస్తుంది చెప్పకుండానే. Working plan, non working plan అని చెప్పి ఇలాంటి కాన్సెప్ట్ల జోలికి వెళ్ళకండి దయచేసి. చెప్పేవాళ్ళు చాలా చెప్తారు, వాళ్ళకి వస్తుంది కదా. 80% ఇస్తున్నాడండి, $50కి $40 కమిషన్ ఇస్తున్నాడు. మరి అలాంటప్పుడు ఎందుకు చెప్పరు? డబ్బు మీద మోజున్నోళ్ళు, గట్టిగా చేసేవాళ్ళు, ఇలాంటివి వాళ్ళకి వాళ్ళు సమర్థించుకునేవాళ్ళు సొసైటీలో ఏం తక్కువ లేరు, ఏం తక్కువ లేరు. ఒక తప్పు తెలియకుండా చేయడం తప్పు కాదు, కానీ తప్పు అని తెలిసి అండ్ ఇది కాన్సెప్ట్ అని తెలిసి కూడా దీన్ని ఈ రకంగా ప్రమోట్ చేసే వాళ్ళందరికీ ఏం చెప్పాలి? సరే చెప్పండి, ఏ రకంగా అది లీగాలిటీ? ఇదిగో ఇది ఇలా ఉంది, దీని ప్రోటోకాల్ ఇదిలా ఉంది, మనుషులు కనపడతారు. ఇప్పుడు పై నెట్వర్క్కి సంబంధించి నికోలస్ కనిపించట్లేదా? ఒక చోట ఏమో $1,00,000 అంటారు, ఇంకో చోట ఏమో 30 రూపాయలు అంటారు, ఒక చోట ఏమో 300 సంథింగ్ ఏదో చెప్తున్నారు, $3,000 లేకపోతే $1,000 లేదా $30,000 సంథింగ్ చెప్తున్నారు. ఇండియాలో వచ్చి 30 రూపాయలు అంట. అసలు వాస్తవంగా వీటికి సస్టైనబిలిటీ కాదు ఇవి. ఇవన్నీ కూడా మార్కెటింగ్ స్ట్రాటజీ, డాటా బిజినెస్ జరుగుతున్నాయి.
ఇప్పుడు నేషనల్ వైడ్, ఇంటర్నేషనల్ వైడ్ అని ఉండదు క్రిప్టో రంగాల్లో కానీ బ్లాక్ చైన్ కానీ. It's a universal projects. Universal ప్రాజెక్ట్కి విజయవాడలో ఒక రేటు, గుంటూరులో ఒక రేటు ఉంటుందా ఏంటి? నాకు తెలీదు. ఎలా ఉంటుంది? ఎవరు ఫిక్స్ చేస్తారు? అది గ్లోబలైజేషన్లో భాగం అవన్నీ. మరి ఎందుకు ఇలా జరుగుతున్నాయి? సరే, నన్ను అడిగారు కాబట్టి బియాండ్ ఇన్ఫినిటీ is a Pakka concept. నేనైతే చేయను, చేస్తాను అనుకునే వాళ్ళు చేసుకోండి, జారుతాను అనే వాళ్ళు చేరండి, దాని మీద ఆశలు పెట్టుకుంటానంటే పెట్టుకోండి. But it's a pure concept. Because ఎందుకంటే దాంట్లో ఉన్నటువంటి ప్రతి స్టెప్లో కూడా పబ్లిక్ని అట్రాక్ట్ చేయడం, లీడర్షిప్ క్వాలిటీ ఉన్న వాళ్ళని అట్రాక్ట్ చేయడం, అలా వాళ్ళ అకౌంట్కి కమిషన్ని తీసుకుంటూ పబ్లిక్ని తీసుకొని వచ్చి పబ్లిక్ డేటాని కలెక్ట్ చేయడం, పబ్లిక్ డేటాతో పాటు సమ్ లిటిల్ బిట్ రెవెన్యూని వాళ్ళు జనరేట్ చేస్తూ, ఇప్పుడు మీకు కాంపౌండింగ్ అంటున్నాను కదా, కాంపౌండింగ్ ఇచ్చేది మనకు కాదు పిచ్చి జనాలారా. ఒక రూపాయిని నెల రోజులు లెక్కేస్తేనే అది దాదాపు 5 కోట్లుగా మారిపోతుంది. 5 కోట్లు 53 కోట్లు మారిపోతుంది. కాంపౌండింగ్లో అంత పవర్ ఉంది. ఒక రూపాయిని మనం కాంపౌండింగ్ చేస్తే సంథింగ్ అది కోట్లలోకి వెళ్ళిపోతుంది 30 రోజుల్లో. 1 రూపాయి, 2 రూపాయలు, 4 రూపాయలు, 8 రూపాయలు, 16 రూపాయలు, 32 రూపాయలు కాంపౌండింగ్ చేస్తే 15 రోజులకు ఒక లెక్క, 30 రోజులకు ఒక లెక్క. ఇక్కడ మీరు అనుకుంటున్నారు సమ్ ఇక్కడ మనకే వచ్చేస్తుంది కదా 80% అని అనుకునే వాళ్ళకి బుర్ర పెట్టి ఆలోచించమని చెప్తా. 80% ఎక్కడ వస్తుంది? పర్ లాగిన్ వాడు 40% ఇస్తానంటున్నాడు, బట్ 3 లాగిన్స్ అమౌంట్ వాడు యాక్టివేషన్లో తీసుకుంటున్నాడు. పోనీ ఒక్కదాన్నే తీసుకొనివ్వండి, రెండే తీసుకొనివ్వండి, 80% టీంకి ఇస్తున్నప్పుడు ఎలా కంపెనీ సస్టైన్ అవుతుంది? 80% అర్థమవుతుందా తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మిత్రులందరికీ? 80% ఇస్తున్నాడు, నూటికి 80 రూపాయలు కమిషన్ రూపంలో ఇచ్చేస్తాడంట. మరి ఆ కంపెనీ ఏ రకంగా సస్టైనబుల్ అవుతుంది? పోనీ ఆ కంపెనీకి ఉన్న ప్రోటోకాల్స్ ఏంటి? ఆ కంపెనీకి ఎలా వ్యాపారం వస్తుంది? ఆ కంపెనీ లీగాలిటీ ప్రకారం ఇండియాలో ఎక్స్చేంజ్ పెట్టాలంటే దానికి చట్టాలు ఉన్నాయి. ఇవన్నీ ప్యూర్ కాన్సెప్ట్లు అండి. ఎందుకంటే వాళ్ళ పీడిఎఫ్లు కానీ అన్నీ చూశాను. నన్ను చాలామంది దాని మీద మీ అభిప్రాయం అడిగారు. నేనైతే కాన్సెప్ట్ల జోలికి వెళ్ళనండి, లీగాలిటీస్ లేని వాటి జోలికి వెళ్ళను. కాన్సెప్ట్లు అంటే నాకు అస్సలు ఇష్టం ఉండదు. ఎందుకంటే మనం ఎవరికైనా తెలిసి చెప్పినా తెలియక చెప్పినా అది మన మిస్టేకే అవుతుంది వాళ్ళకి ఏదైనా నష్టం వస్తే. నా వరకు నేను నాకు తెలియకపోతే తెలుసుకుని చెప్తా. యాక్చువల్గా దాని గురించి నాకు తెలియదు మొన్నటి వరకు దాని మీద నేను ఫోకస్ చేయలే. ఇప్పుడు నేను ఫోకస్ చేస్తాను. ఏమండి, చెప్పేవాళ్ళు శతకోటి చెప్తారు. మీకు 500 సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి ఒక మహారాష్ట్రలోని ఒక ఆశ్రమం పేరు మీద ఒక క్రిప్టో వచ్చింది హ్యాపీ కాయిన్ అని. వాడు శతకోపం పెట్టాడు హ్యాపీ కాయిన్ అని. 500 సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి ఒక ఆశ్రమం, గోల్డ్ మెడలిస్టు, అలా వాళ్ళ తరతరాల తర్వాత ఒక సాధువుగా వచ్చినటువంటి ఒక యంగ్ PhD holder crypto దాంట్లో స్కామ్లో ఇరుక్కొని వందల కోట్ల రూపాయలు స్కామ్ చేశాడు. భాగ్యనగరమైనటువంటి హైదరాబాద్ కంటే ఎక్కువ చరిత్ర ఉంది ఆశ్రమానికి. హైదరాబాద్కి 450 సంవత్సరాలు సంథింగ్ ఉంది, బట్ 500 సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి ఒక ఆశ్రమ పరంపరకు సంబంధించిన ఒక కుర్రాడంటే ఉంటాయిలేండి, ఆడి ముడ్డి కింద 38 40 ఉన్నాయి. వందల కోట్ల రూపాయలు నార్త్ ఇండియా నుంచి క్రిప్టో ఫ్రాడ్ చేశాడు ఆశ్రమంలో ఉంటూ. సో మీరు అర్థం చేసుకోవాలి వాట్స్ గోయింగ్ రాంగ్. ప్రజెంట్ ఇలాంటివన్నీ కాన్సెప్ట్లు ఎలా వచ్చేస్తుంది లక్షల డాలర్లు, అసలు ఎలా సస్టైన్ అవుతుంది కంపెనీ? వాళ్ళు మార్కెట్లోకి రావాలి అంటే వాళ్ళ మార్కెట్లో ఫస్టే లీగాలిటీస్ ఉండాలి కదా. కన్నతల్లికి కాటన్ చీర కొనివ్వలేనాడంట, పిన్నతల్లికి పట్టు చీర కొనిచ్చాడంట. ఈరోజు సొసైటీలో అలాగే ఉంది. ముందు మిమ్మల్ని మీరు తెలుసుకోండి. ఒక $50 కదా అని భ్రమలో ఉన్నారు. కరెక్ట్గా $50 మంచి ఫండ్స్లో పెట్టండి, ఎక్కడికి వెళ్ళదు. మీ బిడ్డల పేరు మీద తన్నుకుంటే వెనక్కి వచ్చి మీ కాళ్ళ దగ్గర పడుద్ది ఒక 5 ఏళ్ళ 10 ఏళ్ళ తర్వాత. మీరు పెట్టిన డబ్బులు మేబీ వదిలేయండి. ఇక్కడ ఎలా పెట్టి వదిలేస్తున్నారో నేను ఇచ్చే సజెషన్ అదే. ఇక్కడ ఎలా పెట్టి వదిలేస్తున్నారో పోయింది అని వాడిని బాగు చేస్తున్నారు మీరంతా వెళ్ళి పైనున్నోడిని. కాన్సెప్ట్లు ఎందుకు రావు? మీరందరూ ఇలా ఎగబడితే, వరద బాధితులు ఎగబడుతున్నారు పులిహార పొట్లాలకు, అలా ఎగబడుతున్నారు ఒక కాన్సెప్ట్ వస్తే. నిజంగా ఒక కాన్సెప్ట్ వస్తే వరద బాధితులు ఎలా ఎగబడతారో అలా ఎగబడుతున్నారు. 4 ఏళ్ల తర్వాత వాళ్ళు చెప్పేది 2018 నుంచి అది ఉందట, 2018 19, 2019 నుంచి ఉన్న వాళ్ళు ఎవరు అయితే ఇప్పటికి 4 ఏళ్ళు అవ్వలేదా? ఈ 4 ఏళ్లలో సమ్ తీసుకుంటున్న వాళ్ళు ఏ రకంగా తీసుకున్నారు, వాళ్ళ కింద స్ట్రక్చర్ ఏంటి, అన్నీ కనుక్కోండి. పలానా ఆయన స్టార్టింగ్లో ఉన్నాడు, ఆయనకి ఇలా వేల డాలర్లు వస్తున్నాయి, ఆయన స్ట్రక్చర్ తీయండి. వేల డాలర్లు వస్తున్నాయి అంటే ఆయన స్ట్రక్చర్ తీయండి, ఆయన కింద ఎన్ని వందల మంది ఉన్నారు, ఎన్ని వేల మంది ఉన్నారు. ఇస్తాడు. అలాంటి వాళ్ళే కదా ఎరా, రేపొద్దున అలాంటి వాళ్ళే మునిగిపోయేది. కంపెనీ తప్పు చేసినా ఎవరైతే లీడర్షిప్ క్వాలిటీలో కూర్చున్నారో వాళ్ళు మాట్లాడడానికి అనర్హులు. ఇక్కడ జరుగుతున్న మిస్టేక్స్ అవే. ఎన్ని చూస్తున్నారు మీరు, ఎన్ని తప్పుడు కంపెనీలు వస్తున్నాయి, ఎన్ని మోసం చేసే కంపెనీలు వస్తున్నాయి. ఒకళ్ళు వచ్చి చెప్తున్నారు అంటే వాళ్ళకి ఎంత నాలెడ్జ్ ఉంది, వాళ్ళు ఏ రకంగా మనుషుల్ని భ్రమ కల్పిస్తున్నారు అనే విషయం పైన పూర్తిగా ఫోకస్ చేయండి. ఇప్పుడు నేను ఈ వీడియో చేయడం వల్ల చాలామందికి ముడ్డిలో మంట లెగుస్తుంది, ముడ్డిలో మంట. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకి ఇది నిజంగా మంటే. Because ఎందుకంటే ఒక కాన్సెప్ట్ని ప్రమోట్ చేసే వాళ్ళని నేను అసలు నాకు బాగా పరిచయం ఉన్న I can't accept, నేను వాళ్ళని ఎంకరేజ్ చేయను. ఇది ప్యూర్ కాన్సెప్ట్ అండి, ఇది ప్యూర్ కాన్సెప్ట్. ఆ కుర్రాడు ఏ రకంగా చెప్తున్నాడు, ఆ కుర్రాడు ఏ రకంగా చెప్పాడో తెలుసా? అన్న మన జీవితాలు మారుతాయి అంటే పెట్టుబడి పెట్టన్నాను. ఇదేనా మీరు చెప్పేది టీంకి చేర్పించడానికి? మీకు వచ్చే 40% కమిషన్ కోసం, 80% కమిషన్ కోసం జీవితాలు మార్చేస్తారా మీరు? కనీసం తలాతోక మీకే తెలీదు, మీరు ఎలా మారుస్తారు? ఎందుకు మీరు ఎంకరేజ్ చేస్తారు పబ్లిక్ని?
భగవంతుడు అన్నీ చూస్తున్నాడు. ప్రళయాలు విలయాలు మహా తాండవం చేస్తున్నాయి. ఇకపైన మారండి. విజయవాడలో కోటున్నవాడైనా కుప్పతొట్టిలో ఉన్నవాడైనా నీళ్లు తాగడానికి లేకుండా దేహి అంటూ దానం మీద బతికారు. డబ్బు ఉంది. ఎంతమందిని ముంచిన వాళ్ళు ఉన్నారు? నాకు తెలిసి నన్ను ముంచిన వాళ్ళే చాలామంది ఉన్నారు కండ్రికలో. ఒక్కడికి ఒక బియ్యం బస్తా కూడా నేను వచ్చి ఇలా పెట్టి దానం చేయాలి అని అడిగితే ఎంతోమంది దాతృత్వ హృదయంతో నా ఆటోమొబైల్ రంగంలో బోల్డ్ మంది, మీకు ఆల్ఫా యాటిట్యూడ్లో ఎంతమంది ఉన్నారో ఇప్పుడు ఒకటి పెడతాను. మా కంపెనీ పర్ మంత్ 1 crore salary ఇచ్చే కంపెనీలో నేను పనిచేస్తున్నాను. మా కంపెనీలో ఎథిక్స్ నేర్చుకున్నాను, మా కంపెనీలో మోరల్స్ నేర్చుకున్నాను. మా కంపెనీ అంటే నాకు భయభక్తులు ఉన్నాయి. నెలకి ₹1 కోటి ఇండియాలో జీతం తీసుకునే కంపెనీ మాది, నేను కాదు, ఉన్నారు మా కంపెనీలో అలాంటి ఎంప్లాయీ. మా కంపెనీ ఇప్పుడు 40 లక్షల రూపాయలు వారం రోజులు ఒక స్టాల్ పెట్టడానికి ఖర్చు పెట్టింది. ఆ ఇమేజ్లు షేర్ చేస్తాను ఆల్ఫా యాటిట్యూడ్లో చూడండి. సో విలువైనటువంటి లక్షణాలని పెంచుకోవడానికి ప్రయత్నం చేయండి. రేపొద్దున మీ పిల్లలు మిమ్మల్ని గౌరవించాలంటే మీరు ఏం చేస్తున్నారు సొసైటీకి, మీరు ఏం ఎంకరేజ్ చేస్తున్నారు సొసైటీలో? ఇలాంటి కాన్సెప్ట్లన్నీ తెలిసి కూడా ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నారు? This is really pure concept అండి. ఎవరేమనుకున్నా beyond infinity is a concept. దాని యొక్క టీవీఎల్ లేదు, దానికి ఒక వైట్ పేపర్ లేదు, దానికి ఒక రూట్ మ్యాప్ లేదు. ఏం మనుషులరా నాయన, ఇలా ఆశలు పెట్టుకుంటారా మీరు తమ్ముళ్ళు? మీ జీవితాలు మారిపోతాయా $50తో? ఎంతమంది జీవితాలు మొత్తం మార్చేస్తారు? మరి విజయవాడ వరద బాధితులందరూ $50 కడతారు, మార్చేస్తారా? చంద్రబాబు నాయుడు కంటే గొప్పోడా ఆ కంపెనీ CEO? Technology పేరు మీద జరుగుతున్న మోసాల్లో ఊబిలో కురుక్కుపోతున్నారు మీరు, కూరుకుపోతున్నారు. కొందరికి లబ్ధి చేకూరుతుంది ఇలాంటి వాటిలో, అందరికీ చేకూరదు. సో మెనీ కాన్సెప్ట్లు ఇప్పటికీ చేశారు అండి, మేము చేసాము ఆరిపోయామని అంటున్నారు. కాన్సెప్ట్లు చేసిన మహానుభావులందరూ పక్కకెళ్ళి సైలెంట్గా కూర్చున్నారు సంపాదించుకుని. మరి ఆ కాన్సెప్ట్లు తీరేంటి? జా లైఫ్ స్టైల్లో ఎంతమంది ఎన్ని కాన్సెప్ట్లు చేశారు? పెరలో ఏంటి? సో మెనీ ఉన్నాయి. ఏరు వీళ్ళందరూ ఏమైపోయారు ఇప్పుడు? ఏమైపోయారండి వీళ్ళందరూ? రేపు ఇది కూడా అంతే. చూడండి ఏం జరుగుద్దో. నేను చెప్తున్నాను కదా, beyond infinity is a concept. నేనైతే చేయను, నేను చేయొద్దనే చెప్తున్నాను. పెడతారా ఒక $50 పెట్టి ఊరుకుంటారా? మళ్ళీ మీకు మనీ రావాలంటే మీరు చేర్పించాలి కదా. మరి దాన్ని ఏమంటారు? MLM కాదా? నెట్వర్క్ కాదా? ఇండియాలో పని చేయాలంటే ఇండియాలో గెజెట్ అని ఉంది, డైరెక్ట్ సెల్లింగ్. ఇది డైరెక్ట్ సెల్లింగే కదా. ఇది డైరెక్ట్ సెల్లింగ్ కాకుండా మరి ఏమొస్తుంది ఇండియన్లో? మరి ఇండియా ప్రకారం చట్టపరంగా ఎందుకు రిజిస్టర్ చేయలేదు? పోనీ క్రిప్టో పరంగా తీసుకోవాలి అంటే FIU, finance intelligence unit అండర్లో ఉన్నటువంటి digital virtual service data providers act దాంట్లో అవ్వాలి కదా. బినాన్స్ కంటే గొప్పదా? బైనాన్స్ $2 మిలియన్ పే చేసి తాత్కాలిక జరిమానా విధించుకొని మొత్తం కంప్లీట్ వాళ్ళకి ఆడిట్ రిపోర్ట్ చేసి మొన్న రీసెంట్గా వచ్చింది.
ఎవ్రీథింగ్ వెరీ క్లియర్ అండి. This is a pure concept. ఎందుకంటే మేము ఇలాంటి కాన్సెప్ట్లు వచ్చినప్పుడల్లా ఇలా వచ్చి మాట్లాడితే నా మీద పడి ఏడుస్తారు, నన్ను కింద వచ్చి బ్యాడ్ కామెంట్లు పెడతారు, లేకపోతే వేరే వాళ్ళతో కామెంట్లు పెట్టిస్తారు. నా దగ్గర ఉన్నటువంటి 86,400 క్షణాల్లో ఎవడో వచ్చి ఒక 2-3 క్షణాలు వాడినంత మాత్రం నా విలువేం తగ్గిపోదు. నా దగ్గర ఉన్నటువంటి ఒక రోజుకి 86,400 క్షణాల్లో ఎవడో 10 క్షణాలు 20 క్షణాలు పట్టుకొని వాగినంత మాత్రాన మా వాల్యూ ఏం పోదు. మాకంటూ ఉన్నతమైనటువంటి వాల్యూస్ ఉన్నాయి, మోరల్స్ ఉన్నాయి, ఎథిక్స్ ఉన్నాయి. That's why మేము ఎప్పుడు కూడా ఎవడి రూపాయి తీసుకోం. ఇప్పుడు ఈ యూట్యూబ్ ఛానల్ అయినా నథింగ్ ఫర్ మీ. క్షణాల్లో నా మనసుకు నచ్చకపోతే డిలీట్ చేసి పక్క దింపుతా, అంతేగాని అదే యూట్యూబ్ ఛానల్లో నాకేమైనా $1, $2, $10 ప్రతి నెల వస్తున్నాయి అని చెప్పి కూర్చున్నాను అనుకోండి, నా మనసుకి తాళాలు వేసుకోవాల్సి వస్తుంది. అమ్మో అక్కడ డాలర్స్ వస్తున్నాయి, ఎవడేమనుకుంటే ఏంటి, ఆ డబ్బు గొప్పది, ఆ డబ్బు తీసుకుందాం అనిపిస్తుంది. అందుకే నేను మానిటైజేషన్ చేయను. మనం కొన్ని నిస్వార్థంగా సేవ చేయాలి అన్నప్పుడు మనం కొన్నిటిని వదిలేసుకోవడానికి సిద్ధపడాలి. Thank you అండి. నేనైతే క్లియర్గా చెప్తున్నాను, it's a concept. చేయాలనుకున్న వాళ్ళు చేసుకోండి, బట్ నేనైతే చేయొద్దనే చెప్తున్నాను. ఎందుకంటే అందులో క్లియర్గా ఎక్కడ ఏమీ లేదు. భవిష్యత్తులో ఏమంటే ఫస్ట్ ఒకటి నిలబడాలండి. బేస్మెంట్ లేని దాంట్లో మీరు ఊహలు కడతానంటే ఎలాగా? బేస్మెంట్ లేదు దానికి. ముందు బేస్మెంట్ వేసిన తర్వాత చుక్కల్ని చూపిమనండి. ఖచ్చితంగా చుక్కల్ని చూపిస్తారు. ఎందుకంటే పైదాకా మనం ఎక్కుతాం, కింద పడతాము, అప్పుడు చుక్కలు కనపడతాయి. వై ఏం జరుగుతుందో నాకు తెలియట్లేదు. Anyway, thank you very much. నాకు కాల్ టైం వస్తుంది. నాకు 10 o'clock నుంచి 11 మీటింగ్స్ ఉంటాయి. So beyond infinity is a concept. నేను ఫేక్ అన్ను, ఎందుకంటే డబ్బులు వస్తున్నాయి కదా. ఫేక్ అంటే మళ్ళీ అల్లాడిపోతారు కమిషన్లు తీసుకునేవాళ్ళు. కాన్సెప్ట్లో పెట్టుబడులు తీసుకుంటారు, దాని మీద ఆర్ఓఐ ఇస్తారు, రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ ఇస్తారు. అది ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు జెండా ఎత్తుద్దో తెలియదు. ఫేక్ అని నేను చెప్పను. ఫేక్ అంటే కనపడుతుంది కదా. కాన్సెప్ట్లు ఎప్పుడు కూడా వెళ్ళిపోయే వరకు ఫేక్ అనేది జనాలు నమ్మరు. So it's a pure concept. Thank you very much. లేదు దీని మీద ఇది కరెక్ట్ అని ఎవరైనా వాదిస్తానంటే డైరెక్ట్ నా నెంబర్కి ఏ టాప్ లీడర్ అయినా సరే నాకు చేసేయమనండి, లైవ్కి వచ్చేయమనండి, with AP and Telangana responsibility తీసుకోమనండి. Open challenge. ఇది పక్కా కరెక్ట్, దీనికి ఇన్ని లీగాలిటీస్ ఉంది, ఇది ఇలా చేస్తుందని ఓపెన్గా ఎవరైనా వచ్చి మాట్లాడతానంటే లైవ్ పెట్టమనండి, నేను వెళ్తాను. ఎనీ లీడర్ విత్ లెగాలిటీస్తో. తర్వాత వచ్చే పర్యావరణ అదేదో అంటారు కదా, పర్యవసనాలన్నిటికీ వాళ్ళు ఆన్సరబుల్ అయితే ఇది లీగల్గా ఉంది, పర్ఫెక్ట్గా ఉంది అని చెప్పి ఎవరైనా ఆన్సరబుల్ అనే వాళ్ళని వచ్చి లైవ్ పెట్టమనండి. నా క్వశ్చన్స్ డైరెక్ట్గా అడుగుతాను లైవ్లో, ఆన్సర్ లైవ్లో చెప్తారేమో చూద్దాం, అప్పుడు మీకే అర్థమవుతుంది. Okay, thank you.